చాలా రోజుల నుంచి అందరూ అడుగుతున్న వీడియో, Leo గాడి హోమ్ టూర్ చేయండి, Leo గాడి ఇల్లు ఎలా ఉంటుందో మాకు చూపించండి అని. ఎంట్రన్స్లో ఇలా కృష్ణయ్యని అలాగే తులసి మొక్కని పెట్టుకున్నానండి. ఇంటి పేరు బృందావనం అని పెట్టాం కదా, అందుకనే కృష్ణయ్యని కూడా పెట్టుకున్నాను. ఇక్కడ ఎంట్రన్స్లో ఈ డోర్ పక్కనే welcome to our happy crazy loving home అని చెప్పి ఒక బోర్డు అయితే నేను మీషో నుంచి ఆర్డర్ పెట్టాను. అది ఎంతో కాదండి, అది వన్ ఫిఫ్టీ రూపీస్ ఎంతో. డీటెయిల్డ్గా చెప్తాను ఒక్కొక్కటి. అండ్ లోపలికి వెళ్తే ఇలా ఉంటుందండి. ఈశాన్యంలో అంటే మనకి ఉత్తరం వైపు ఒక డోర్ అయితే పెట్టించుకున్నాం, డబల్ డోరు. పక్కనే ఒక విండో కూడా వస్తుంది. ఇక్కడ మనకి రైట్ సైడ్లో పూజ గది అయితే పెట్టించుకున్నామండి. యాక్చువల్గా మాది అడ్డం అంటే స్థలం అడ్డం చాలా తక్కువ, పూజ గది రాదు అన్నారు. నేనే గొడవ చేసి దేవుడికి ఇంత ఇల్లు ఇచ్చిన దేవుడికి ఒక గది ఇవ్వలేమా అని చెప్పి చిన్న రూమ్ అయినా పర్వాలేదు ఒక రూమ్ అయితే కావాలి అన్నాను. అక్కడ ఈ చాలామంది ఇక్కడ చాలా ఇలా ఓంకారము స్వస్తికల వేయించుకుంటారు కదా, నేనైతే చాలా రోజులు ప్లాన్ చేసి గోవిందనామాల్ని వేయించుకున్నానండి. ఇలా బయటకు వచ్చేస్తే ఇక్కడ ఓంకారం కనిపిస్తుంది కదా మీకు, టైల్ అండి అది. కంప్లీట్గా గోల్డ్ కలర్ ఓంకారంలు ఉన్నాయి కదా, అదంతా ఒక టైల్ అనమాట. త్రీ పీస్ టైల్ అది, అలా వేయించాము. అలాగే పైన వచ్చిన లైట్ కూడా ఓంకారం ఉండేలాగా చూసుకున్నాను. అది నేను విజయవాడ నుంచి తెచ్చానండి. సిక్స్ ఫిఫ్టీనో ఎంత పడింది. ఇక్కడైతే మాకు రేట్లు ఎక్కువ ఉన్నాయని మేము విజయవాడ వెళ్ళి తెచ్చుకున్నాము. ఇన్ ఎంట్రన్స్లో ఇక్కడ ఒక ఆర్చ్ వచ్చింది. అలాగే స్టార్టింగ్లో ఇక్కడ ప్రొఫైల్ లైటింగ్ వచ్చేసి ఈ డిజైన్ వేయించుకున్నాను, ఎందుకంటే అక్కడ ఒక ఫ్యాన్ రావాలి అనుకున్నాము. ప్రజెంట్ అయితే ఫ్యాన్ పెట్టలేదులేండి, ఎవరు అక్కడ కూర్చోరు కదా అనేసి. ఆర్చ్ అయితే ఇల్లు మొత్తానికి చాలా స్పెషల్ అట్రాక్షన్ అంటే ఈ ఆర్చ్ అండి. నాకు చాలా చాలా నచ్చింది. ఇల్లు అంతా అందంగా రావడానికి రీజన్ అయితే మాత్రం ఇంటీరియర్ వర్క్స్ అండి. వుడ్ వర్క్ అయితే ఎక్సలెంట్గా చేశారు. నేను అనుకున్న దానికంటే బెస్ట్గా ఇచ్చారనమాట. ఆయన నంబర్ ఎవరికైనా చేయించుకోవాలి అనుకుంటే నేను రికమెండ్ చేస్తాను, ఇదేం ప్రమోషన్ కాదు. నాకు చాలా బాగా నచ్చింది కాబట్టి నేను డిస్క్రిప్షన్లో ఆయన నెంబర్ ఇస్తాను, కావాలి అనుకుంటే తణుకు సరౌండింగ్స్ వాళ్ళు ట్రై చేయండి. ఇదైతే టీవీ క్యాబినెట్ ఇలా అయితే ఇచ్చారు, టీవీ యూనిట్ కంప్లీట్గా. ఇక్కడ నేను ప్రొఫైల్ గ్లాస్ డోర్ అయితే పెట్టించుకున్నాను. మామూలుగా అందరూ వుడ్ వర్క్ వచ్చి అక్కడ గ్లాస్ వస్తుంది, నేను అలా వద్దనుకుని ఇలా ప్రొఫైల్ గ్లాస్ డోర్ పెట్టించాను. లుక్ కూడా బాగుంటుంది. అది కొంచెం ఓల్డ్ టైప్లో అనిపించింది నాకు, అందుకని ఇలా పెట్టించుకున్నాను. అండ్ కంప్లీట్గా వైట్ కలర్ టేబుల్ అయితే చేయించుకున్నాం అండి. బ్యాక్ వచ్చేసి గ్రీన్ కలర్ అండ్ టీవీ పెట్టుకునేది మాత్రము వైట్ వచ్చేలాగా చూసుకున్నాము. మార్బుల్ డిజైన్తో వచ్చింది. అండ్ ఇల్లంతా కూడా మనకి ప్రొఫైల్ లైటింగ్ అయితే వేయించుకున్నామండి. ఇలా దీనివల్ల ఏంటంటే మనకి లైటింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది, నీకు నాకు వీడియోస్ కూడా బాగా యూజ్ అవుతుందని చెప్పి ఇది అమెజాన్లో తీసుకున్నాను. ఈ షాండిలియర్ వచ్చి two thousand nine hundred ఆ చేంజ్ అంత పడింది. ఇది విడివిడిగా ఇచ్చారండి పార్ట్స్ అంతా, నేనే దాన్ని మొత్తం అలా అసెంబుల్ చేసి సెట్ చేశాను. అండ్ ఇది స్టెప్స్ కింద, స్టేర్ కేస్ కింద ఒక స్టోర్ రూమ్ లాగా వచ్చింది. చూడగానే పూజ గది అనుకున్నారు చాలామంది. ఇది ఏంటంటే ఇన్వర్టర్కి ఉంటుందని చెప్పి ఇలా కొంచెం పెట్టాము. డోర్స్కి మళ్ళీ హోల్స్ పెట్టించామన్నమాట. ఆ హోల్స్ కూడా ఆయన అంత ఆలోచించి చిరాగ్గా లేకుండా ఏదో ఫార్మాలిటీకి పెట్టకుండా అంత డిజైన్ వచ్చేలాగా ఆయనే ప్లాన్, ఇది ఇంటీరియర్ ఆయనే ప్లాన్ చేసి ఇలా పెట్టించారు. లుక్ అయితే కంప్లీట్గా మారిపోయిందండి. నేను భయపడ్డాను హోల్స్ అంటే ఎలా వస్తుందా అని. అండ్ ఇక్కడ వచ్చేసి క్రాకరీ యూనిట్ లాగా ఏదైనా బొమ్మలు పెట్టుకుందాం అనుకున్నాను, కానీ ప్రజెంట్ అయితే నేను గ్లాస్ ఐటమ్స్ అంతా ఇందులో సర్దేశాను. ఇంకా ఇల్లు అయితే సర్దలేదండి, మళ్ళీ సర్దుకున్నాక కంప్లీట్ హోమ్ టూర్ ఇంకొకసారి చూపిస్తాను. అండ్ ఇది బెడ్రూము, కింద ఒక బెడ్రూమ్ వచ్చిందండి. కింద ఫ్లోర్లో లివింగ్ రూమ్, అలాగే పూజా రూము, కిచెన్, ఒక బెడ్రూమ్ ఇలా వచ్చాయండి. ఈ కబోర్డ్స్ అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్లో, పైనంతా వైట్ వచ్చేలాగా. ఇవి కూడా మనకి ఇంటీరియర్ వాళ్ళే డిజైన్స్ పంపించారు, అందులో నేను ఇది సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఇంటీరియర్ వర్క్స్ అయితే నిజంగా అండి చాలా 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 బాగా చేశారు. అసలు వుడ్ వర్క్ అయితే అసలు పేరు పెట్టాల్సిన అవసరం లేదు, అందుకే ఇంతలా చెప్తున్నాను. ఎవరైనా తణుకు సరౌండింగ్సే కాదు, వాళ్ళు ఎక్కడికైనా వచ్చి మీకు వుడ్ వర్క్ అనేది చేస్తారనమాట. మీకు కావాలి అనుకుంటే వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. ఇది వచ్చేసి కింద బెడ్రూమ్లో ఉన్న వాష్రూమ్ అండి. ఫ్రంట్లో ఏంటంటే డ్రెస్సింగ్ రూమ్ లాగా ఇలా పెట్టుకున్నాము. ఒక వాష్ బేసిన్, సింపుల్గా ఒక మిర్రర్, బ్రష్ల స్టాండ్ అలా పక్కన పెట్టేశాను. పెంగ్విన్ తీసుకున్నాను అమెజాన్ నుంచి తెప్పించి పెట్టుకున్నానండి. ఇది వచ్చేసి బాత్రూమ్. బాత్రూంలో కూడా మనకి ప్రొఫైల్ లైట్స్ అవి వేయించుకున్నాము. టైల్స్ దగ్గర నుంచి ప్రతి ట్యూబ్ లైట్, సీలింగ్ లైట్తో సహా మీరు ఫస్ట్ నుంచి చూస్తూనే ఉన్నారు. ఇవి సెలెక్ట్ చేసాము, ఇవి వేసుకుంటున్నామని చూపిస్తూనే ఉన్నాను. వేసిన తర్వాత అయితే ఇలా ఉందండి. ఇవంతా కంప్లీట్ స్లైడింగ్, గోల్డ్ కలర్ మనకి లాక్స్ పెట్టారని చెప్పి గోల్డ్ కలర్ టీ పట్టీస్ కూడా వేయించాను. ఇవి మన గెస్ట్లకి ఇవ్వడానికి రిటర్న్ గిఫ్ట్స్ అనమాట. ఇది గృహప్రవేశానికి ముందు తీసిన వీడియో కదా. ఈ బ్యాగ్స్లో అయితే మనకు ఒక వెల్వెట్ బాక్స్, అందులో ఐస్ క్రీమ్ తినడానికి ఆర్ గులాబ్ జామ్ తినడానికి కప్స్ ఉండే ఒక సెట్ అనమాట. అది కూడా ఎక్కడ తీసుకున్నానో చెప్తాను. అండ్ ఇవి ఇలా బాటిల్స్ అండి. ఇలా ఒక్కొక్క బాటిల్ ఇచ్చాం అనమాట. ఆ రెడ్ కలర్ వెల్వెట్ దాంట్లో వచ్చిన మెటీరియల్ నాకు అంతగా నచ్చలేదు. నేను అదే ఇన్స్టా నుంచి తెప్పించాను, నేను సాటిస్ఫై అవ్వలేదు, అందుకే మళ్ళీ ఇవి కూడా వేసాము. ఈ బాటిల్లో వచ్చి మనకి పసుపు కుంకుమ ప్యాకెట్, అలాగే రాక్ చాక్లెట్స్ అని ఉంటాయి. చూడటానికి రాళ్లలాగా ఉంటాయి, బట్ అవి చాక్లెట్స్ అనమాట. అవి డ్రై ఫ్రూట్స్ ఇవి వేసి ఒక నెట్టెడ్ దాంతో అలా ప్యాక్ చేశాను. డిఫరెంట్గా ఇవ్వాలి అనుకున్నాను. Kitchen and first floor next వీడియోలో చూపిస్తాను.